అస్సలాము అలైకుం viewers, welcome to Farooq Anjum's kitchen. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. దీనికోసం ఒక ప్యాన్ని వేడి చేసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకొని 2 స్పూన్ల ధనియాలు స్పూన్ యాడ్ చేసుకోవాలండి. వాటితో పాటు 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 2 ఇలాచీలు, 2 సినమన్ స్టిక్స్ మరియు వాటితో పాటు 6 లవంగాలు కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని సిమ్లో చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కలర్ మారేంత వరకు ఒక 2 నిమిషాల్లో ఇవి డ్రై రోస్ట్ అయిపోతాయండి. డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటితో పాటు వీటిలో 2 స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకొని కమ్మదనం కోసం సిమ్లో ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని వంకాయలు అందులో వేయడం వల్ల వంకాయల లోపల కలర్ అయితే చేంజ్ అవ్వదు. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో 2 స్పూన్ల ఉప్పు, పావు టీ స్పూన్ అంతా పసుపు మరియు కారం మీ రుచికి తగినంత వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల కారం యాడ్ చేశానండి. ఇప్పుడు మిక్సీ పట్టాలండి. వీటన్నిటిని కలిపి కొంచెం కచ్చాపక్కాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాలో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం ఉల్లిపాయ ఇట్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. వంకాయల్లో ఈ విధంగా చూపించిన విధంగా స్టఫింగ్ అయితే స్టఫ్ చేసుకోవాలండి. ఇలా అన్ని వంకాయల్లో స్టఫింగ్ మసాలా చక్కగా స్టఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ని వేడి చేసుకొని దానిలో 5 నుండి 6 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫస్ట్ తాలింపు అయితే వేసుకోవాలి. దానికోసం 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం చిటపటలాడిన తర్వాత దానిలో 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని కుక్కర్లో వేసుకొని 2 నిమిషాలు బాగా సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేయాలండి వంకాయల్ని చక్కగా. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఏదైతే మిగిలిన మసాలా ఉందో ఆ మసాలాని కూడా ఇప్పుడు కుక్కర్లో యాడ్ చేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. పుల్లదనం కోసం ఇక్కడ చింతపండు రసం మీకు మీ రుచికి తగినంత వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 2 నిమ్మకాయల సైజ్ అంతా యాడ్ చేశానండి. 2 గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలండి. Half tea spoon garam masala add చేసుకొని మూత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఒకే ఒక విజిల్ పెడితే చాలండి. చక్కగా రుచికరమైన ఘుమఘుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి వంకాయ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. సింపుల్గా ఒకే ఒక విజిల్కి కుక్కర్లో రెడీ అయిపోయిందండి. తప్పక ట్రై చేయండి. Thanks for watching.